ఆలు
చికెన్తో కలిపి కబాబ్ చేస్తున్నాం.
నేను మా అత్త కలిసి చేస్తున్నాము.
పిండుతూనే ఉండాలి వీడియో అయిపోయేంత వరకు. అల్లుడు ఏమన్నా కొంచెం ఫాల్ట్ వచ్చిందనుకో, అల్లుడా మజాకా అన్నట్టు అత్త మజాకా అని చూపిస్తా. పిల్లలు, పెద్దలు, ముసలోళ్ళు అందరు తినొచ్చు.
Let's begin the show.
Hi friends, ఈరోజు ఆలు చికెన్ కబాబ్ తయారీ ఎలా చేస్తారు ఏమి అనేది మీకు నేను చూపిస్తాను. నేను మా అత్త కలిసి చేస్తున్నాము.
హాయ్ ఫ్రెండ్స్, మేము ఇప్పుడు ఆలు చికెన్తో కలిపి కబాబ్ చేస్తున్నాం. ఆ రెసిపీని మీకు చూపించాలని అన్నీ మేము తీసి పెట్టుకున్నాం. ఇప్పుడు ఈ వీడియోలో స్టార్ట్ అయ్యే ముందు మీకు అన్నీ చూ చెప్పి చూపించి వీడియోని మొదలు పెడతాం. చూడండి ఫ్రెండ్స్, మేము ఫస్ట్ చికెన్ని మిక్సీలో చేసుకొని చిన్నగా
ఎట్లా చేస్తారు? చిన్నగా పేస్ట్ మాదిరిగానా?
పేస్ట్ మాదిరిగా చేయాలి. పేస్ట్ అంటే మరీ పేస్ట్ కాదు, అట్లా చేయాలి.
ఓకే, పేస్ట్ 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 మాదిరిగా పేస్ట్ మాదిరి. తర్వాత నెక్స్ట్
చికెన్ అయితే మేము మిక్సీకి పట్టేసినాం, మెత్తగా చేసేసినాం పేస్ట్ లాగా. ఇలా ఇలా పేస్ట్ లా మారాలి చూడండి.
okay okay paste ఓకే
తర్వాత వచ్చేసి బన్ ఉంది కదా, ఈ బన్నుకి నీళ్ళలో వేసి మెత్తగా చేయాలి. ఆలు మేము ఉడకబెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, తర్వాత దీనికి పేస్ట్ చేసుకోవాలి. ఎలా ఉందో తర్వాత మా కామెంట్లో మీరు చెప్పాలి. ఆలు మ్యాష్ చేసుకున్నాం ఫ్రెండ్స్.
ఓకే
తర్వాత వచ్చేసి బన్, బన్ని మ్యాష్ చేసుకోవాలి.
బన్
ఇప్పుడు చికెన్ అయితే మేము పేస్ట్ చేసుకున్నాము.
okay
తర్వాత వచ్చేసి ఆలూని కూడా పేస్ట్ చేసుకున్నాము.
ఓకే
ఇప్పుడు వచ్చేసి అంతా చికెన్లో కలిపేస్తున్నాం మేము. ఇప్పుడు వచ్చేసి బన్, బన్ని కూడా మ్యాష్ చేసి పెట్టుకున్నాం కదా, అదే కలిపేస్తున్నాం.
bun okay
చూడండి, దీనికి తగినంత సాల్టు, తర్వాత వచ్చేసి జీలకర్ర పౌడరు, తర్వాత వచ్చేసి మిరియాల పొడి,
పొడి. ఓకే, వేయండి.
చిల్లీ ఫ్లాక్స్, అల్లం పేస్ట్ కొంచెమే వేయాలి, దండిగా వేయకూడదు, కొద్దిగా ఇంత మాత్రమే చాలు.
అల్లం పేస్ట్ ఎంత? ఓకే, వేయండి వేయండి.
తర్వాత వచ్చేసి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవి కూడా వేసి బాగా కలిపేసిన తర్వాత నిమ్మకాయ.
ఓకే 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 ఓకే, పిండుకోవాలి.
పిండుతూనే ఉండాలి వీడియో అయిపోయేంత వరకు.
ఓకే, మళ్ళా
పేస్ట్ మొత్తం మనం వేసిన మసాలాలు కూడా దీంట్లో కలవాలని, కలిసిపోవాలని కలుపుతున్నాం.
ఓకే.
మీరు కూడా ఇలాగే కలుపుకోండి ఫ్రెండ్స్, ఇంట్లో చేసుకుంటే.
Okay okay.
ఒకవేళ ట్రై చేసినా కూడా మా వీడియో చూసి బాగా అబ్జర్వ్ చేసుకొని మీరు కూడా ట్రై చేయండి.
ఇప్పుడు ఏం వేస్తున్నారు?
నిమ్మకాయ ఇప్పుడు మీకు చూపించిన కదా ఒక నిమ్మకాయ, అదే ఇప్పుడు దీనికి రసం చేసి వేస్తున్నా.
రసం.
చూడండి, నెయ్యి టూ స్పూన్స్
ఓకే, వేయండి. టూ స్పూన్స్ వేయండి.
నెయ్యి వేడి చేసుకొని కలుపుకుంటే బాగుంటుంది.
ఓకే,
తర్వాత లాస్ట్కి వచ్చేసి ఒక ఎగ్
ఎగ్. సరే.
ఎగ్ ఇట్లా వేసుకోవాలి చూడండి, వేసేసి కలుపుకోవాలి మనం. ఈ మిశ్రమాన్ని కొద్దిసేపు కలిపేసి ఒక పది నిమిషాలు పెట్టాలి. అల్లుడు ఏమన్నా కొంచెం ఫాల్ట్ వచ్చిందనుకో, అల్లుడా మజాకా అన్నట్టు అత్త మజాకా అని చూపిస్తా.
ఓకే ఓకే
మేమంతా కలిపి చేసుకొని పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దీనికి కబాబ్ ఎట్లా చేయాలో చూడండి. మీకు కావాల్సినంత సైజులో మీరు చేసుకోవచ్చు. నేనైతే ఇంత ఈ సైజులో చేస్తున్నాను. పిల్లలు, పెద్దలు, ముసలోళ్ళు అందరు తినొచ్చు, ఎవరైనా తినొచ్చు, పళ్ళు లేని వాళ్ళు కూడా తినొచ్చు.
ఓకే ఓకే ఓకే
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మేమంతా తయారు చేసుకున్న మిశ్రమాన్ని ఇట్లా చేసి పెట్టుకున్నాము. లో ఫ్లేమ్ మీద ఆయిల్ వేడి చేసి ఆయిల్లో ఇది ఫ్రై చేయాలి.
ఓకే
హై ఫ్లేమ్ మీద వేడి చేసుకొని కొద్దిగా వేడి అయిన తర్వాత లో ఫ్లేమ్లో చేసుకోవాలి. ఆయిల్ అయితే వేడవుతుంది. ఇప్పుడు మనం చిన్నగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి దీంట్లో తగినన్ని వేస్తున్నాం.
ఓకే, వేయండి.
ఇది ఎర్రగా బ్రౌన్ కలర్లో వస్తున్నాయి. నిదానంగా దీన్ని దీన్ని కూడా ఇట్లా తిప్పి వేసుకోవాలి.
ఓకే, తిప్పండి.
తర్వాత అక్కడ సైడ్ కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. మా అల్లుడు కంగారు పెడుతున్నాడు, అందుకే ఇవి కొద్దిగా ఎక్కువ బ్రౌన్ కలర్లో వచ్చేసినాయి.
అరే రే రే.
ఓకే.
మా అల్లునికి ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మిగతా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. కంగారు పడుతున్నాడు మా అల్లుడు, కొద్దిగా మీ సహకారం ఉంటే ఆ కంగారు కూడా వెళ్ళిపోతుంది. ప్లీజ్ అటుపక్క ఇటుపక్క రెండు వైపులా కాలినాయి, బాగా బ్రౌన్ కలర్లో వచ్చినాయి. ఇక ఇప్పుడు ఇది ఇవి తీసేయాలి మనం.
ఓకే
ఒక ట్రిప్ అయితే మనం మనం తీసేసినాము. ఇప్పుడు ఇది రెండోసారి.
ఓకే
టైం దొరికినప్పుడు మీరు కూడా చేసుకోండి ఇంట్లో.
ఓకే
చేసిన తర్వాత టేస్ట్ చేసి ఎలా ఉన్నాయో మాకు మీరు కామెంట్లో చెప్పాలి.
ఓకే.
Okay okay.
ఇప్పుడైతే టేస్ట్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, మేము చేసిన ప్రాసెస్లో అంతా మొత్తం ఇన్ని అయినాయి.
ఓకే
అర్ధ కేజీ చికెన్లో చేసినాం మేము. రెండు ఉల్లిపాయలు అవి చూపించడం మర్చిపోయినాం మీకు, సారీ.
ఓ
నెక్స్ట్ వీడియోలో మేము ఏమి మర్చిపోకుండా మీకు మొత్తం ప్రాసెస్ ఏమేమి ఉన్నాయో అన్నీ మీకు చూపించి మేము మొదలు పెడతాం. టేస్ట్ అయితే చేసి చూద్దాం ఎలా ఉన్నాయో.
ఓకే చేయండి.
చూడండి, మెత్తగా ఉన్నాయి, పైన క్రిస్పీ కూడా ఉన్నాయి.
ఓకే.
టేస్ట్ చేసి మీరు కూడా ఇంట్లో చేసుకొని టేస్ట్ చేసి ఎలా ఉన్నాయో ఎలా వచ్చినాయో చెప్పాలి. దీంట్లో మేము పుదీనా చట్నీ కూడా చేసుకున్నాం. మీకు మీరు కావాలంటే పుదీనా చట్నీ అవసరం లేదంటే మీరు టమాటా సాస్తో కూడా టేస్ట్ చేసుకోవచ్చు.
సార్
Okay okay.
Super ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు కూడా మీ ఇంట్లో ప్లీజ్ మీకు ఎంత అయితే అంత చేసుకొని టేస్ట్ చూసి మాకు చెప్పండి. కామెంట్లో మాత్రం మర్చిపోకుండా పెట్టండి, ఏదో ఒకటి మీకు తోచిందే పెట్టండి.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే టేస్ట్ చేయబోతున్నాను మా అత్త చేసిన వంట ఎలా ఉంది ఏం కథ అనేది చూడండి friends.
Kebab
Excellent colour, orange కలర్లో కబాబ్ ఎలా వచ్చింది, ఆలు చికెన్ టేస్ట్ అయితే చేయబోతున్నాను ఫ్రెండ్స్.
kebab.
ఓకే, అదిరిపోయింది ఫ్రెండ్స్, ఎక్సలెంట్. అసలు చట్నీ అవసరం లేదు, చాలు, ఇట్లనే టేస్ట్ చేయొచ్చు. ఎక్సలెంట్గా ఉన్నాయి టేస్ట్.
మా ఛానల్ పేరు వచ్చేసి S IMTIAZ BASHA. మా అల్లుడి పేరు.
Okay okay
నేను అత్తనవుతాను మా అల్లునికి.
ఓకే.
కానీ మా అల్లునికి మర్చిపోకుండా ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.